ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో వైశాఖ మాసంలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉంది? కుంభరాశి అంటే శనికి ప్రియమైనటువంటి రాశి, చంద్రుడి నుంచి వచ్చినటువంటి రాశి, కుంభానికి చాలా ఇష్టమైన రాశి. అయితే శని ప్రభావం కుంభరాశి వారికి ఎంతవరకు ఉంది? ఎందుకంటే ఏళ్ళ శని ప్రభావం ఉంది. కుంభ కుంభం నుంచి వెళ్ళిపోయాడు కదా మీనంలోకి, మీనంలోకి వెళ్ళిపోయాడు కాబట్టి లాభస్థానంలోకి వెళ్ళిపోయాడు, ధనం మీద వెళ్ళిపోయాడు కాబట్టి ధనం మీద ఉపయోగమైనటువంటి ఇబ్బంది పెడుతున్నాడు. ధనము ముఖ్యము, ధనం లేకపోతే ఏమీ చేయలేము, వస్తుందని రాకపోవడం. అయితే శని వాళ్ళని ఇబ్బంది పెట్టడు, కానీ మరి తన తాలూకా శాఖ ఉంటుంది కదా, ఆ శాఖ తాలూకా ప్రమాణం ఏదైతే ఉందో ఆ ఇబ్బంది కొంత పెడుతూ ఉంటాడు. జాగ్రత్త అవసరము. కుంభరాశి వారికి ఒకటి చెప్పాం, చాలామంది కుంభరాశి అంటే చాలా ప్రియమైన రాశి, అందరికీ ఇష్టలు. చూసారా, వాళ్ళు ఎంత ఇబ్బందుల్లో ఉన్నా అందరినీ కలుపుకోతూ, అందరినీ సమైక్యతతో అందరినీ కలుపుకుంటూ ముందుకు పోతారు. లీడర్షిప్ మెయింటైన్ చేస్తారు. అధికారాలు పోయినా, పదవులు పోయినా వాళ్ళు ఏకాగ్రత, వాళ్ళు ఏది కూడా ఎవరు తప్పించలేరు. వాళ్ళు ఒక దృఢ నిశ్చయంతో ఉంటారు. కుంభరాశి వారు ఎప్పుడూ కూడా దృఢ నిశ్చయంతో కఠినంగా ఉంటారు. అందరికీ ఇష్టలే. మరి ఇబ్బందులు ఉన్నప్పుడు అలాగని ఒక దిగ చేజారిపోవడం కానీ దిగజారిపోవడం కానీ ఉండదు. చాలా జాగ్రత్తతో ఉన్నటువంటి రాశి ఏదైతే అంటే పూర్ణత్వం పొందినటువంటి రాశి కుంభరాశి. కుంభరాశి వాళ్ళు అంటారు గాయకులు స్థిరాన్ని పొందారు. స్థిరాన్ని అంటే స్థిరం అంటే వాళ్ళు వాళ్ళు లేకపోయినా ఆ రాశి వారు ఆ చరిత్ర అలా ఉండిపోదు, చరిత్రలో నిలిచిపోతారండి. అంత గొప్ప వాళ్ళంట గాయకులు కానీ, యాక్టర్లు కానీ, ఆ తర్వాత ఈ లిపి డ్రాయింగ్ చేసేవాళ్ళు కానీ, బొమ్మలు గీసేవాళ్ళు, టెక్నీషియన్స్ కానీ, ఫోటోగ్రాఫర్స్ కానీ, కళారంగం ఏ కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళు అయినా సరే వాళ్ళ తాలూకా కీర్తి శాశ్వతంగా ఉండేటువంటి కీర్తి. కుంభరాశి వారి కీర్తి శాశ్వతమైనటువంటి కీర్తి. రాశుల్లో పూర్ణత్వం పొందినటువంటి రాశి ఏదైతే ఉందో అది కుంభరాశి. విద్యలోనే పూర్ణత్వం పొందుతుంది, ఏది తలపెట్టినా అది పూర్ణత్వం పొందుతుంది కుంభరాశి అన్నది. అయితే ఏంటంటే శని ప్రభావం ఉంది కాబట్టి, ఆ శని ఉంది కాబట్టి కొద్ది జాగ్రత్త అవసరం. శనితో కూడినటువంటి రాహు ఉన్నాడు, కొన్ని మాట పట్టింపులు ఉంటాయి, అనవసరంగా అపవాదులు, ఎవరిదైనా తుక్షణంగా మన మాట చేస్తారు, మనకు అవమానం పాలు చేస్తారు. అలాగని మనం బాధపడకూడదు. కొన్ని జాగ్రత్తలు అవసరము. దైవాన్ని ఆరాధించుకోండి. కొన్ని కార్యక్రమాలు నిలిచిపోతున్నాయి. అవివాహితులు వివాహ సంబంధాలు కుదిరి కూడా దాటిపోతున్నాయి. పెళ్లి కూడా టైట్గా చాలా ఇబ్బందికరంగానే పెళ్లి కావాలని శుభకార్యాలు జరుగుతున్నాయి. నిరుద్యోగులకు కూడా చాలా ఇబ్బందికరంగానే జరుగుతుంది. విదేశీ ప్రయత్నాలు కలిసి రావట్లేదు. కోర్టు వ్యవహార చిక్కులు పరిష్కారంలో రావట్లేదు. ఇవన్నిటికీ కూడా ఏ విధంగా ఒకటి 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 మనకి శుభపరిణామాలు ఎదురవుతాయి అన్నది చాలా జాగ్రత్తగా చూడవలసిన విషయం. గోచారం ఏమీ బాగులేదు కాబట్టి గోచారం మనం బాగు చేసుకోవాలంటే మన దైవారాధన ఒక్కటే ముఖ్యము. సోమవారం పూట ఏకవార అభిషేకం చేయండి. ఈశ్వరుని తాలూకా కృపకు పాత్రులు కండి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.